గుంతకల్లులో గుమ్మనూరు జయరాం, ఆయన సోదరులు గుమ్మనూరు నారాయణస్వామి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజా, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బూచి రాంప్రసాద్ సమక్షంలో అనంతపురంలో జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ సభ ఏర్పాట్ల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను సూపర్ సిక్స్ పథకాలు నెరవేర్చారన్నారు. అనంతపురం జిల్లాలో పదిన జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరారు.
ఈ ప్రోగ్రాం ఇచ్చేసినటువంటి super six super hit program ఇచ్చేసిన జయరామన్న గారికి, మాజీ మంత్రివర్యులు.
నమస్కారం. వేదిక మీద పెద్దలు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకానికి రేపు జరగబోయే పదవ తారీఖు రోజుకి మనందరికీ పెద్దలుగా మన ఆలపాటి రాజన్న గారికి, రాంప్రసాద్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ స్వయంవరానికి సిద్ధమా? సమరానికి కాదు, స్వయంవరం. స్వయంవరం అంటే తెలుసు కదా, సిద్ధం కాదు, స్వయంవరానికి సిద్ధమా? సిద్ధమా? ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉన్నారని నాకు అర్థమైంది. రేపు పదవ తారీఖు రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన ఐదు కోట్ల రాష్ట్ర ప్రజలకి అన్ని విధాలుగా ఆదుకుంటాననే ఒక ఉద్దేశంతో, మంచి మనసుతో ఎలక్షన్లో వాగ్దానం చేసిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ తెలిసిన విషయం. కాబట్టి మనందరికీ బాహుబలిలో ఎలా టార్గెట్ ఇచ్చారో, ఒక తల్లి బాహుబలికి ఒక టార్గెట్, కొడుక్కి ఒక టార్గెట్ ఇచ్చారు. కానీ మనందరికీ మన గుంతకల్ నియోజకవర్గానికి బాహుబలి లాంటి వాళ్ళు మీరు అని చెప్పి మనకు ప్రత్యేకంగా ఒక టార్గెట్ ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఆ టార్గెట్ ఏది తెలుసా? ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లాకి పెద్ద ఆయన వస్తే అన్ని నియోజకవర్గాల కింద మూడు వందల బస్సులు ఇచ్చిన మనకి మీకు బాహుబలి.